వాతావరణం ఫుల్గా కారు మబ్బులు బట్టి వర్షం పడేటుందండి కొంత సమయంలో. ఏందనే రైల్వే పట్టాల మీద ఉన్నావు, రైల్వే స్టేషన్లో ఉన్నావు ఏంది అనుకుంటున్నారా? మనమైతే ఇంకా ఊరికి ట్రైన్ అటు వెళ్తుంది. మనమైతే మన ఊరు వెళ్తున్నామండి ఈరోజు. ఈ రైల్వే స్టేషన్ ఎక్కడంటే మంగళగిరిలో ఉన్నామాట. ఇంకా మంగళగిరిలో ఇప్పుడు టైం చేసి మధ్యాహ్నం ఒంటి గంట ఒకటి అవుతుంది. అయితే మొన్న బండికి ఫోర్ వీలర్లో మాట్లాడుకొని రావడం పోవడం చేయడం ఇవే పదివేలు పైన అవుతున్నాయి జర్నీకి. అందుకని చెప్పేసి ట్రైన్కి ఈసారి జ ట్రైన్ జర్నీ చేద్దామని చెప్పేసి వచ్చామాట. అంటే మా ఊరికి వినుకొండకి ఎన్ని గంటలకి బండి ఉండిద్దని, అంటే ట్రైన్ ఎన్ని గంటలకు ఉండిద్దని చెప్పేసి కనుక్కోవడానికి వచ్చాము. కృష్ణా కెనాల్లో కనుక్కున్నాను, మళ్ళీ ఇక్కడ కనుక్కుంటే బాగుండిద్దని చెప్పేసి వచ్చా వచ్చానమాట. ఎందుకంటే పిల్లలతో వస్తాయి కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ టైం మారి ఒకవేళ బండి రాకపోయినా చేసిన ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందాం అని చెప్పేసి వచ్చానమాట. అయితే స్టేషన్ గారు టికెట్ కౌంటర్లో ఉండి ఆయన భోజనానికి వెళ్ళారు సారు. వచ్చిన తర్వాత కనుక్కోవాలి. కెనాల్లో అయితే కృష్ణా కెనాల్లో ఏం చెప్పారంటే ఆరు గంటలకి సాయంత్రం బండి ఉండిద్ది వినుకొండకి, అంటే నరసాపూర్ బండి ప్యాసింజరు, మీరు ఐదు గంటలకల్లా ఐదున్నర కల్లా ఉంటే చాలు ఎక్కిపోవచ్చు అని చెప్పేసి చెప్పారు. అందుకని చెప్పేసి ఒకసారి ఇక్కడ కూడా అక్కడ కృష్ణా కెనాల్లో ఎక్కువ ఉన్నాయి, కానీ ఎందుకంటే అక్కడ ఒక ఐదు నిమిషాలైనా ఉండేది బండి ఆగి స్టే చేసేది. మంగళగిరి అయితే కొంచెం సిటీ కాబట్టి ఒక పది నిమిషాలు ఉంటుంది, అంటే సామాన్ అయినా ఉండే కదా, పది నిమిషాల్లో మనం త్వరగా వేసుకొని వెళ్ళాలి. మళ్ళీ కెనా కృష్ణా కెనాల్లో అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ కనుక్కుంటే ఇంకా ఆరు గంటలకల్లా రావచ్చని చెప్పేసి నా కన్ఫామ్ నేను అనుకుంటున్నాను. టికెట్ మాస్టర్ వచ్చిన తర్వాత కనుక్కొని వెళ్ళాలి.
టికెట్ కౌంటర్లో కౌంటర్ కౌంటర్
చెప్పురా మరి దేనికి వచ్చావు ఏందో
రైల్వే స్టేషన్ టికెట్ కోసం
దాని గురించి వచ్చామండి. త్వరగా ఎన్ని గంటలకు వచ్చిందో కనుక్కొని, ఇంకా ఎన్ని గంటలకు వచ్చేది ఏం లేదండి, ఐదున్నర కల్లా ఐదు గంటల కల్లా మనం ఇక్కడ ఉంటే సరిపోద్ది.
దాన్ని కనుక్కుందాంపా, దాన్ని కనుక్కుందాంపా, దాన్ని ఇటు తిప్పుదా.
నాలుగు గంటలకల్లా నాలుగు గంటలకల్లా ఆటో కూడా మాట్లాడుకున్నాను. ఆటో మాట్లాడుకొని ఒక ఐదు వందల బాడిగ ఇస్తా బాడిగ మాట్లాడుకొని ఇంకా సామాను మేము మనుషులు అందరం అయితే బయలుదేరుతున్నాము.
ఇప్పుడు మనం పోయేది ఇటా ఇటా బావా?
ఇటు
ఇటైతే దాన్ని ఇటు తిప్పుకురాదంపా, దాన్ని ఇటు తిప్పుకున్నా.
అది అటు విజయవాడ, అది విజయవాడ పోయి మళ్ళీ తిప్పుకొని రావడం ఏమీ ఉండవురా. ఆ చివరిన ఒక ఇంజను, ఇటు లాస్ట్ ఒక ఇంజన్ ఉంటుంది.
ఇప్పుడు అది అటు పోతుంది కదా, దాన్ని మనం ఇటు చేసుకుందాం అంటున్నా. ఆ చండాలని
ఇంకా త్వరగా అయితే మనం కనుక్కొని మళ్ళీ రిటర్న్ అయిపోదాం స్టేషన్ కాడికి, సరేనా? అది మ్యాటర్.
కూడా వస్తుంది.
నిశ్శబ్దంగా ఉంది. ట్రైన్ వచ్చేటప్పుడు కూడా శబ్దం తెలియదురా.
ఎక్కువ వస్తున్నా.
తిప్పు చూడు.
ఎంత స్పీడ్గా వచ్చిద్దో కానీ వచ్చినట్టే ఉండదు, మనం చూసుకొని జాగ్రత్తగా ఉండాలి ట్రైన్లో వచ్చేటప్పుడు.
అంట.
ట్రైన్ జర్నీ చాలా బాగుంటుంది. అయినప్పటికీ చిన్నపిల్లలు ఉన్నారు, కొంచెం సామాను ఉండే అని చెప్పేసి మా బామ్మర్ది అలా మా మామ సామాను తీసుకొని ట్రైన్లో వస్తారు. మేమేమో మామూలుగా బైక్ ఉంది కదా మనకి, బైక్ మీద వస్తామన్నమాట. మీకంటే ముందుగానే ఒక అరగంట ముందే సోలాపూర్లో ఉంటాను. మేము మీ చెల్లెల్ని అక్కడ వదిలిపెట్టి మన ఊర్లో నేను బండి వేసుకొని సోలాపురం వస్తాను. ముగ్గురు కలిసి మా సామాను దించవచ్చు. నువ్వు మాత్రం మెలుగుండి ఎన్ని పది గంటలకు వచ్చిద్దో, ఏ పది గంటలకు వచ్చిద్దో లేకపోతే తొమ్మిది గంటలకు వచ్చిద్దో మెలుగుగా ఉండిపోతే నరసాపూర్ పోతారు ఏసిమ్మ నువ్వు అందరూ.
ఆయన ఆగితే కానీ తిరిగి వస్తా మళ్ళీ.
సామాన్ అవన్నీ మళ్ళీ అటు పోతాయి. అటు కాకుండా ఎల్లల చెరువు తెలుసు కదా, ఎల్లల చెరువు మన దగ్గర ఊరు కాబట్టి నువ్వు మెలుగుండి ఏసి మా ఒకవేళ మత్తులో పడుకున్నా కూడా లేపుకొని అలర్ట్గా ఉండు.
అమ్మ కూడా వస్తాలే కానీ
నేను ఫోన్ చేస్తాను ఉంటాను, ఛార్జింగ్ ఫుల్ ఛార్జింగ్ పెట్టుకో సెల్కి. సరే కనుక్కొని బయలుదేరదామండి.
ఛార్జింగ్ పెడితే ఇంక వాడుకుంటున్నాం.
మరి ఏదో గూడ్స్ వస్తుంది, గూడ్స్
వాటర్
వాటర్ ఆయిల్ అది. సరేనండి, ఇంకా కనుక్కొని ఇంకా బయలుదేరదాం. ఓకేనండి, చాలా బాధాకరమైన విషయం అన్నమాట. ఏంటంటే సాయంత్రం ఆరు గంటలకి బై బండి ఉందని చెప్పేసి, ట్రైన్ ఉందని చెప్పేసి కృష్ణా కెనాల్లో చెప్పారు. ఇప్పుడేమో ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని ఇక్కడ మనకి మంగళగిరి రావడం వచ్చాను కదా. వచ్చిన తర్వాత ఇక్కడ టికెట్ కౌంటర్లో ఏం చెప్పాడంటే ఇంకో గంటలో ఉంది, అంటే రెండు గంటలకు బండి ఉంది, మీకు శివలపురంలో ఆగిద్దని చెప్పారన్నమాట. మనకేమో ఇప్పుడే ఒకటిన్నర అవుతుంది, ఒక అరగంటలో ప్రయాణం రావాలంటే చాలా కష్టం, సామాన్లు వేసుకొని ఇవన్నీ. అందుకని చెప్పేసి ఈరోజు ప్రయాణం అయితే డ్రాప్ అయిపోతున్నాం అండి. ఎందుకు మళ్ళీ హడావుడిగా రావడం, ఇబ్బంది పడటం చేయడం, ఎందుకంటే అరగంట టైం ఉంది, ఒక గంట ఉన్న టైం బాగుండేది. కానీ మేము వచ్చి గంట పైన అవుతుంది. నేనేం తప్పు చేసా అంటే వేర్ is my ట్రైన్లో కూడా చూడాల్సింది. అలాంటిది నేను కృష్ణా కెనాల్లో దెబ్బతిని ఈరోజు ట్రైన్ మిస్ అవ్వాల్సి వచ్చిందిలేండి. సరే, ఏదైనప్పటికీ రేపైతే బయలుదేరదాం ఉదయాన్నే, ఓకేనా? ఓకేనండి, ఈరోజు ట్రైన్ మిస్ అయిందని చెప్పేసి రాజుకి చెప్పాను. అసలు నీ వల్లే ఈ ట్రైన్ మిస్ అయిందని చెప్పేసి నా మీద కోపపడింది. అదే కృష్ణా కెనాల్కి ఎలా వెళ్ళకుండా మంగళగిరి వెళ్ళి మాట్లాడినట్టయితే మనం వెళ్ళిపోయేవాళ్ళం కదా అని చెప్పింది. కానీ నాకు తెలియదు కండి అటు పోతే ఇలా జరుగు జరిగిద్దని చెప్పేసి. మళ్ళీ మంగళగిరి పోయేసరికి టైం సరిపోలేదు, అందుకని చెప్పేసి ఇంటికి వచ్చేసాను. రాజకుమారి మొత్తం రాజకుమారి మొత్తం సర్దేసుకుంది. అన్నీ సర్దేసుకొని ఇంకా ప్రయాణం ఏముంది కానీ తీరా చూస్తే ఇంకా అదే చెప్పాను ఈరోజు ప్రయాణం లేదని చెప్పేసి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా తొమ్మిదిన్నర మొదలవుతుంది. ఉదయాన్నే త్వరగా రెడీ అయిపోయి సామాను మొత్తం చాలా వరకు కట్టే ఉంది, మిగతా ఏమి ఉన్నాయి కొంచెం బట్టలు అవన్నీ తీయాల్సినవి, అవన్నీ ప్యాక్ చేసుకొని అన్నీ ఇంకా ఆటో మాట్లాడాను. ఆటో మాట్లాడుకొని మొత్తం మంగళగిరి రైల్వే స్టేషన్ కాడికి బయలుదేరదామని మరి. ఓకేనా, గుడ్ నైట్.